నమస్తే అండి, welcome to People Media. ఈ రోజు మనతో High Court advocate Prakash Raj గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, ఇప్పుడు ఒక బాధితుడు తనకు అన్యాయం జరిగిందని చెప్పేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే FIR నమోదు చేస్తారు కదా, అసలు ఈ కంప్లైంట్ అంటే ఏంటి, FIR అనేది ఎలా ఫైల్ చేస్తారు, Charge sheet ఎలా ఉంటుంది, ఇదంతా కూడా కోర్టు వరకు వెళ్తే కనుక ఈ ప్రొసీడింగ్స్ అన్నీ ఎలా ఉంటాయి, మాకు వివరంగా చెప్పండి.
యాక్చువల్గా కంప్లైంట్ అనేది నుంచి స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ కంప్లైంట్ అయిన తర్వాత FIR, FIR అయిన తర్వాత Charge sheet, ఈ బేసిక్గా మూడు ప్రాసెస్లో జరుగుతుంది. తర్వాత కోర్టులో ఫైల్ చేయడం, ఇవన్నీ ప్రాసెస్ జరుగుతుంది. యాక్చువల్గా బేసిక్గా కంప్లైంట్ అంటే ఏంటంటే, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వచ్చి తనకి ఏదో అన్యాయం జరిగిందని చెప్పి పోలీస్ స్టేషన్కి వచ్చి, ఒక విక్టిమ్, ఒక బాధితుడు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఆ కంప్లైంట్ అక్కడ ఉన్న రైటర్ ఎవరైతే పోలీస్ స్టేషన్లో ఉన్న రైటర్కి చెప్తే రిటర్న్గా రాసుకుంటారు రైటర్. లేదు మీరు రిటర్న్గా కంప్లైంట్ రాసిచ్చినా తీసుకుంటారు, అక్కడ ఉన్న పోలీస్ అధికారి ఎవరైతే ఉన్నారో రైటర్ తీసుకుంటారు. లేని పరిస్థితిలో మీ కంప్లైంట్ రాయడానికి రాదు, రాని పరిస్థితిలో ఉంటే కూడా రైటర్ మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మాటపూర్వకంగా చెప్తే కంప్లైంట్ రాసుకుంటాడు అక్కడ ఉన్న రైటర్. రాసుకున్న తర్వాత దీని ఆ కంప్లైంట్ తీసుకున్న తర్వాత అక్కడున్న ఎస్హెచ్ఓ సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఎస్హెచ్ఓ దగ్గర తీసుకెళ్తారు. సో అండ్ సో ఈ కంప్లైంట్ ఇట్లా వచ్చిందని చెప్పి తీసుకెళ్ళిన తర్వాత అక్కడ ఐఓ కానీ ఎస్హెచ్ఓ కానీ ఉంటే వాళ్ళ దగ్గర తీసుకొని వెళ్తారు. ఆ కంప్లైంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మొత్తం చదివిన తర్వాత ఏం జరిగింది ఏం లేదని ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత ఆ కంప్లైంట్ ద్వారా నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేస్తారంటే ఆ కంప్లైంట్లో ఉన్న బేస్ చేసుకొని ఒక FIR కడతారు. FIR అంటే first information report.
Okay.
First information report ఎందుకోసం తీసుకుంటారంటే ఆ కంప్లైంట్ బేస్ చేసుకొని FIR చేయవలసి ఉంటుంది. ఆ కంప్లైంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అందులో ఉన్నాయి కాగ్నబుల్ అఫెన్సా నాన్ కాగ్నబుల్ అఫెన్సా అని చెప్పి రెండు ఉంటాయి అఫెన్స్లో. అంటే దాన్ని బట్టి FIR లో అఫెన్స్ పెడతారు అనమాట. అక్కడ ఉన్న ఇన్సిడెంట్స్ ఏం జరిగింది, ఆ బాధితునికి ఏం అన్యాయం జరిగింది అని దాన్ని బేస్ చేసుకొని FIR లో అఫెన్స్ పెడతారు. పెట్టిన తర్వాత FIR మొత్తం కంప్లీట్గా అయిపోతుంది. అయిపోయిన తర్వాత చాలామంది కూడా FIR కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి మనకు Charge sheet file చేస్తారు. Charge sheet ఫైల్ చేయడం ఎప్పుడంటే సో అండ్ సో ఈ కంప్లైంట్ మొత్తం అయిపోయిన తర్వాత FIR మొత్తం కంప్లీట్గా అయిపోయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లో ఇన్వెస్టిగేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత Charge sheet ఫైల్ చేస్తారు. Charge sheet ఫైల్ చేసిన తర్వాత Charge sheet ద్వారా ఏదైతే ఉందో ఆ కోర్టు ద్వారా కోర్టులో ప్రాసెస్ కానీ, కోర్టులో జరిగే కోర్టు నుంచి సమన్స్ రావడం కానీ, వాళ్ళు కోర్టుకు అటెండ్ కావడం కానీ అవన్నీ కూడా సీక్వెన్స్గా జరుగుతుంది. ఏం జరుగుతుందనే ప్రాసెస్ మొత్తం కోర్టులో ఏం జరుగుతుంది, ట్రయల్ నడిచిన తర్వాత జడ్జ్మెంట్ ఎలా ఇవ్వాలి, ఏమి ఇవ్వాలని చెప్పి ప్రాసెస్ మొత్తం జరుగుతుంది. ఫస్ట్ మన బేస్ ఏంటంటే కంప్లైంట్. మీరు కంప్లైంట్ రాసి ఇచ్చిన దాన్ని బట్టి లాస్ట్ జడ్జ్మెంట్ వరకు కూడా కంప్లైంట్ బేస్ చేసుకునే ఉంటుంది. మనం జడ్జ్మెంట్ వరకు మీరు రాసిచ్చే కంప్లైంట్ సరిగ్గా రాయకపోతే, సరిగ్గా కంప్లైంట్ ఇవ్వకపోతే దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఆ కంప్లైంట్ సరిగ్గా లేకపోవడం వల్ల ఆ కంప్లైంట్ను కూడా పోలీస్ వాళ్ళు క్లోజ్ చేయడం, మీరు చెప్పే ఇన్ఫర్మేషన్ కరెక్ట్ చెప్పకపోవడం వల్ల, చేయకపోవడం వల్ల. ఇంకొకటి ఏంటంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీకు ఇమీడియట్గా పోలీస్ వాళ్ళు ఏం చేస్తారంటే అక్కడ రిసెప్షన్లో ఉన్న లేడీ కానిస్టేబుల్ అయినా కానిస్టేబుల్ అయినా ఎవరైనా ఒకరు రైటర్ అయినా మీకు ఒకటి రిసిప్ట్ ఇస్తారు. సో అండ్ సో అక్నాలజ్మెంట్ అంటారు. అక్నాలజ్మెంట్ ఇస్తే మీ కేసుని రిజిస్టర్ చేశామని చెప్పి చెప్తారు. ఇమీడియట్గా జీడీ రిజిస్టర్లో ఎంట్రీ చేస్తారు. జీడీ రిజిస్టర్లో జనరల్ రిజిస్టర్ అని ఎంక్వైరీ చేస్తారు. ఎంక్వైరీ చేసిన తర్వాత అంతా ప్రాసెస్ నడుస్తూ ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the times నేను విన్నాను, అంటే FIR అనేది ఇంపార్టెన్స్ అయితేనే FIR రాస్తారు, లేకపోతే మోస్ట్లీ కూడా కన్సల్టెన్సీ అంటే కొంచెం వాళ్ళతో మాట్లాడడం అని పంపించేయడం అలా చేస్తారని విన్నాను. ఇలా జరుగుతుందంటారా?
యాక్చువల్గా కంప్లైంట్ వచ్చిన తర్వాత కంప్లైంట్లో అది కాగ్నబుల్ అఫెన్స్ నాన్ కాగ్నబుల్ అఫెన్స్ చూసిన తర్వాత కొన్ని అఫెన్స్కి ఏం చేస్తారంటే నాన్ కాగ్నబుల్ అఫెన్స్ అయి ఉంటే దీన్ని వాళ్ళు అక్కడున్న సంబంధించిన వ్యక్తుల దగ్గర ఫోన్ చేసి మాట్లాడడం, సరే కంప్లైంట్ వచ్చిన ఇమీడియట్గా ఎవరైతే అదర్ పర్సన్ ఎవరైతే అక్యూజ్డ్ పర్సన్ కానీ ఆ బాధితుని తరపున అవతల వ్యక్తులు ఎవరైతే బాధితుని ఇబ్బంది పెట్టించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో పోలీసు వాళ్ళు ఇమీడియట్గా వాళ్ళు ఫోన్ చేస్తారు. ఫోన్ చేసిన తర్వాత మీరు ఏదైనా మాట్లాడుకునే అవకాశం ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, మాట్లాడుకుంటే క్లోజ్ చేసేస్తాం ఇక్కడికి కంప్లైంట్ అని చెప్పి చెప్తారు. వాళ్ళకైతే ఒక అవకాశం ఇవ్వచ్చు. అదేంది నాన్ కాగ్నబుల్ అఫెన్స్ అయి ఉంటే.
ఓకే.
ఒకవేళ కాగ్నబుల్ అఫెన్స్ అయి ఉండి సీరియస్నెస్ అఫెన్స్ అయి ఉంటే మాట్లాడడానికి కూడా అవకాశం లేదు. వాళ్ళు ఇమీడియట్గా ఒక మర్డర్ కేసు కానీ రేప్ కేసు కానీ ఇలాంటివి జరిగినప్పుడు మాట్లాడకపోవడానికి కూడా అవకాశం ఇవ్వరు.
ఓకే.
ఇమీడియట్గా FIR చేయవలసిందే.
ఓకే. అంటే కొన్ని మూవీస్లో కూడా నేను చూసాను అనమాట, అంటే FIR రాస్తే సీన్ వేరేలా ఉంటుంది, సో FIR రాకముందే కొంచెం మేనేజ్ చేసుకుందాం అన్నట్టు.
అదే మేనేజ్ చేసుకున్నామంటే నాన్ కాగ్నబుల్ అఫెన్స్ ఉంటే మేనేజ్ చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుంది. ఎందుకంటే సీరియస్నెస్ లేని అఫెన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఇద్దరు వ్యక్తుల మధ్యలో కూర్చొని మాట్లాడుకొని సర్దుబాటు చేయడము, మీడియేషన్ చేయడం వల్ల క్లోజ్ అయ్యే అవకాశం కూడా ఉంటాయి. యాక్చువల్గా గ్రామీణ ప్రాంతాల్లో ఏమవుతుందంటే ఇద్దరు ఇంటి పక్కల ఉండేవాళ్ళు, పక్కల పక్కల ఇంటి పక్కల ఉండేవాళ్ళు రాత్రి కొట్టుకుంటారు. రాత్రి కొట్టుకొని పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తారు. వాడు పొద్దున్నే ఏం చేస్తారంటే మేము ఇద్దరం మాట్లాడుకున్నాం, రాజీ అయిపోయినాం, కేసు క్లోజ్ చేయండి సార్ అని చెప్పి చెప్తారు. గ్రామీణ ప్రాంతాల్లో బేసిక్గా జరిగాయి ఇలాంటివి. యాక్చువల్గా వాళ్ళకి ఏంటంటే వాళ్ళు మాట్లాడుకోవడానికి అవకాశం ఇస్తారు. యాక్చువల్గా అది ఎందుకు ఇస్తుందంటే వాళ్ళు క్లోజ్ అయిపోతారు. యాక్చువల్ గ్రామీణ ప్రాంతాల్లో తెలియక రాత్రి ఆవేశంలో వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, కానీ మేము FIR చేయలేదు, మీరు మాట్లాడుకొని క్లోజ్ చేసుకోండి అని చెప్పి చెప్తారు.
సార్, ఇప్పుడు ఒకవేళ ఒక వ్యక్తి మీద FIR కనుక ఫైల్ అయితే వాళ్ళకి ఎలాంటి శిక్ష పడుతుంది అంటారు? అంటే దాని నుంచి ఆయన ఎలా బయటపడాలంటారు?
యాక్చువల్గా బేసిక్గా చాలామంది ఏమి ఆలోచిస్తున్నారంటే FIR అంటే ఏదో నేను తప్పు చేశాను, ఏదో ప్రాబ్లం అయింది, పోలీస్ స్టేషన్ నా మీద కంప్లైంట్ ఇచ్చారు, నా పైన FIR చేశారు, FIR చేయడం వల్ల నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి వస్తుందని అనుకుంటున్నాను. FIR అనేది ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ అనేది జనరల్గా ఏ వ్యక్తి అయినా ఒక కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇమీడియట్గా FIR చేస్తారు. FIR చేయడం వల్ల, FIR కావడం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇబ్బందులు ఎందుకోసం వస్తాయంటే కొన్ని సందర్భాల్లో ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులు రాకముందు ఏంటంటే FIR అనేది ఒక రికార్డ్ పర్పస్లో మాత్రమే, జస్ట్ నీ మీద ఒక ఆవేదన వచ్చింది, సో అండ్ సో మేము కంప్లైంట్ ఇచ్చారు మాకు, మేము FIR చేసామని చెప్పి. యాక్చువల్గా మనం కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏదైతే వాళ్ళు తీసుకుంటారు కదా పోలీసు వాళ్ళు, తీసుకున్నప్పుడు దానికి డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఉండాలి కాబట్టి వాళ్ళు కంపల్సరీ FIR చేయవలసిందే కాబట్టి FIR చేస్తారు. దానివల్ల పెద్ద ప్రాబ్లం అయ్యేది ఏముండదు, పెద్ద ఇబ్బంది పడేది ఏముండదు. మనం ఆగమాగం నా మీద FIR అయింది కదా, నాకు ఇబ్బంది అవుతుంది, నాకు జైలు శిక్ష పడుతుందా పడదా అని చెప్పి చెప్పేది నీ మీద ఒక నింద వేశారు కాబట్టి అంతేగాని నీ పెద్ద దొంగ కాదు. అక్కడ ట్రయల్ మొత్తం కోర్టులో మొత్తం ట్రయల్ మొత్తం అయిపోయిన తర్వాత Charge sheet గీట్ దాన్ని ఫైల్ చేసిన తర్వాత కోర్టులో జడ్జ్మెంట్ వచ్చినప్పుడు కోర్టు ప్రూవ్ చేస్తే అప్పుడు ఒకవేళ నీకు కన్విక్షన్ పడితే, జైలు శిక్ష పడితే నువ్వు అప్పుడు అక్యూజ్డ్, అప్పుడు వరకు అక్యూజ్డ్ కాదు. జస్ట్ బేసిక్గా మనం చెప్పుకోవాల్సిన అక్యూజ్డ్ అని చెప్పి చెప్పుకుంటాం.
కానీ యా, కరెక్టే మీరు చెప్పింది. కానీ ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేయాలన్నా లేకపోతే బయట కంట్రీస్కి వెళ్ళాలన్నా కూడా ఇలాంటి FIRలు, అంటే తప్పు చేసినా చేయకపోయినా FIR అనేది ఒకటి ఉంటే వాళ్ళకి రిస్కే కదా.
యాక్చువల్గా బేసిక్గా ఏం చేస్తారంటే, ఏ వ్యక్తి అయినా ఒక ప్రైవేట్ జాబ్ చేయాలనుకున్నా, గవర్నమెంట్ జాబ్ చేయాలనుకున్నా, వేరే కంట్రీకి ఎక్కడైనా వెళ్ళాలనుకున్నా, ఫస్ట్ ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో పోయి జాబ్ చేయాలనుకున్నా, మంచి జాబ్ చేయాలనుకుంటే వానికి కంపల్సరీ వన్ పైన ఏదైనా క్రైమ్ రిపోర్ట్ ఏమైనా ఉందా, ఇంతకుముందు ఏదైనా దొంగతనాలు చేశాడా, క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఏమైనా ఉందా అని వెరిఫై చేస్తారు కంపెనీ వాళ్ళు. చేసినప్పుడు ఏం చెప్తారంటే క్లియర్గా సో అండ్ సో నువ్వు పోలీస్ స్టేషన్లో నియర్ బై పోలీస్ స్టేషన్ ఎక్కడైతుందో అక్కడ మీరు పోలీస్ స్టేషన్లో వెళ్ళేసి క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురండి, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురండి అని చెప్పి చెప్తారు. ఆ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురాకపోతే వానికి ఉద్యోగం ఇచ్చే అవకాశాలు లేకుంటాయి. నీకు ఆల్రెడీ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి నీకు పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురాలే కాబట్టి ఇవ్వమని చెప్పి అలా ఇబ్బందులు ఫేస్ చేయవలసి ఉంటుంది. నెక్స్ట్ ఏంటంటే గవర్నమెంట్ ప్రాసెస్లో ఏదైతే గవర్నమెంట్ జాబ్కు తీసుకోవాలనుకున్న వ్యక్తులు దానికి గవర్నమెంట్ జాబ్ ఎంక్వైరీ పర్పస్లో ఏదైనా క్లియరెన్స్ ఉందా లేదనేది చాలా తక్కువ సందర్భాలు అడుగుతారు. యాక్చువల్గా బేసిక్గా ఎక్కడ ఇబ్బంది అవుతుందంటే పోలీస్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలని అనుకుంటే, పోలీస్ డిపార్ట్మెంట్లో కానిస్టేబుల్ కానీ ఎస్ఐ కానీ జాబ్ లేదని చేయాలనుకుంటే వాళ్ళ కంపల్సరీ కూడా పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఉండాలి. వాళ్ళపైన ఎలాంటి కేసులు ఉండొద్దు. కేసులు ఉంటే కానీ వాళ్ళ గవర్నమెంట్ జాబ్ ఇవ్వరు. పోలీస్ డిపార్ట్మెంట్ ఎస్ఐ కానీ కానిస్టేబుల్ కానీ ఇలాంటివి ఏమైనా పోస్టులు ఉంటే ఇవ్వరు. వేరే దాంట్లో కన్సిడర్ చేస్తారు, పెద్ద ప్రాబ్లం ఉండదు.
ఓకే.
యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే వేరే కంట్రీకి ఎక్కడైనా వెళ్ళాలనుకుంటే మనకు పాస్పోర్ట్ వీసా తీసుకొని వెళ్ళాలి కాబట్టి వేరే కంట్రీకి వెళ్ళేటప్పుడు కంపల్సరీ పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఉంటేనే వాళ్ళు పాస్పోర్ట్ జారీ చేస్తారు. పాస్పోర్ట్ వచ్చిన తర్వాత మన నెక్స్ట్ ప్రాసెస్ ఏదైతే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కానీ దానివల్ల కొద్దిగా ఇబ్బందులు ఫేస్ చేయవలసి ఉంటుంది FIR కావడం వల్ల.
ఓకే.
ఎందుకంటే మనకు క్రైమ్ రిపోర్ట్లో కంపల్సరీ FIR అనేది రిఫ్లెక్ట్ అవుతూ ఉంది. ఇంతకుముందు గతంలో ఎట్లా ఉండేదంటే FIR అనేది ఎక్కడ చూపించేది కాదు. ఇప్పుడు ఆన్లైన్లో సెకండ్లో అక్కడ FIR చేసినామంటే ఆన్లైన్లో నువ్వు ఇండియాలో ఎక్కడున్నా వేరే కంట్రీలో ఎక్కడున్నా ఆన్లైన్లో గూగుల్లో కొట్టేస్తే సో అండ్ సో FIR కావాలి మనకు అని చెప్తే సెకండ్లో వచ్చేస్తుంది మనకు. ఆల్రెడీ మన మీద కేసు ఉందా లేదని కూడా మన ఆధార్ కార్డ్ నెంబర్ కొడితే సో అండ్ సో మన మీద కేసు ఫైల్ అయిందా లేదని కూడా రిపోర్ట్ వచ్చేస్తుంది ఆటోమేటిక్.